Hi friends, hello అండి, welcome back to our channel. ఈరోజు అయితే ఒక మంచి శారీని అయితే ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. చూడండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి, చాలా బాగుంది. కంచి బార్డర్ జరీ వీవింగ్లో వస్తుంది శారీ అయితే. మంచి మంచి లోటస్ ఫ్లవర్స్ అండి. అసలు ఎంత బాగుందో శారీ అయితే, ఎంత బాడీ హగ్గింగ్ ఎంత బాగుందండి. చాలా స్మూత్గా ఉంది. చిన్న చిన్న చెక్స్ అయితే వచ్చేస్తున్నాయి. అసలు ఎంత బాగుందండి ఈ శారీ ఫీలింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే నా నెంబర్ వచ్చేసి eight nine double seven five two zero one five four nine నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుందండి శారీ అయితే, సూపర్ అంటే సూపర్గా ఉంది. పైకి అయితే బిగ్ బార్డర్ వచ్చేస్తుంది, కిందికి కిందికి బిగ్ బార్డర్ వస్తుంది, పైకి అయితే స్మాల్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుందండి శారీ వచ్చేసి. ఎంత మంచి ఫీలింగ్ ఉందండి శారీ అయితే, చాలా చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, ఏమంటారు, పళ్ళు కూడా ఇలానే వస్తుంది, మంచి మంచి ఫ్లవర్ బంచెస్ తోటే వస్తుంది. అసలు ఎంత మంచి ఫీలింగ్ ఉందండి అసలు శారీ చూస్తుంటే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఆల్రెడీ త్రీ ఫోర్ కలర్స్ ఉండే, అన్నీ అయితే అయిపోయాయి. జస్ట్ లాస్ట్ పీస్ అండి ఓన్లీ. ఓకేనా, ఎయిట్ హండ్రెడ్ అండి శారీ కాస్ట్ వచ్చేసి. నా నెంబర్ వచ్చేసి eight nine double seven five two zero one five four అనే నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఓకేనా, బాయ్ అండి.
ఎందుకే అంతగానం చేస్తున్నావు? మీ ఇంట్లో జాగలేదా ఈ చీర దీనికి? అయిపోయిందా? కానీ.